ఎప్పుడన్నా ఆలోచించారా? మనలో చాలామందికి పెట్రోల్ స్మెల్ అంటే చాలా ఇష్టం. అది ఒక ఫ్లవర్ స్మెల్లో లేకపోతే ఒక ఫ్రూట్ స్మెల్లో కాదు కదా, అయినా ఎందుకు ఆ పెట్రోల్ వాసన పీల్చాలని అనిపించేది? దాంట్లో ఉన్న టాల్యూయిన్ వల్ల. ఈ పెట్రోల్ అన్నది ఇన్హలెంట్ అన్న గ్రూప్కి సంబంధించింది. దీంట్లో పెట్రోల్ ఒకటే కాదు, మనం ఇంట్లో రెగ్యులర్గా వాడే స్ప్రే పెయింట్స్, రెగ్యులర్ మామూలు పెయింట్స్, పెయింట్స్కి వాడే thinners, shoe polish, nail polish, stationery items like markers, ఇంకా తప్పు వస్తే మనం కరెక్ట్ చేసుకుంటాం కదా వైట్నర్స్, వీటన్నిటికీ కూడాను సేమ్ గుణం ఉంది. అవి రూమ్ టెంపరేచర్లోని లిక్విడ్ నుంచి గ్యాసెస్ కింద రిలీజ్ అవుతుంది. ఈ గ్యాసెస్ మన బ్రెయిన్ మీద ఆల్కహాల్లా పనిచేసి ఒక రిలాక్సింగ్ ఎఫెక్ట్ రావడమే కాకుండా అవి మళ్ళీ మళ్ళీ మనకి పీల్చాలని అనిపించే క్వాలిటీ వీటికి ఉంది. ఈ వస్తువుల్ని ఏ పనికైతే వాడతామో ఆ పని చేస్తున్నప్పుడు వచ్చే గ్యాసెస్ పీల్చడం వల్ల ప్రమాదం కాదు, కానీ ముక్కు దగ్గర పెట్టుకుని కొంతమంది పదే పదే ఆ స్మెల్ని పీలుస్తూ ఉంటారు ఒక రిలాక్సేషన్ ఎఫెక్ట్ కోసం. దానివల్ల వాళ్ళ తెలివితేటలు తగ్గిపోతాయి, బ్రెయిన్లో వైట్ మ్యాటర్ అన్నది పాడైపోతుంది, ఇంకా హార్ట్కి, లంగ్స్కి, కిడ్నీస్కి కూడాను దీనివల్ల చాలా ప్రమాదం జరుగుతుంది. ఎవరు జాగ్రత్తగా ఉండాలంటే ఎస్పెషల్లీ స్కూల్ పిల్లలు. మార్కర్స్, వైట్నర్స్, గ్లూ ఇలాంటి వాళ్ళు రెగ్యులర్గా వాడుతూ ఉంటారు. అది వాళ్ళకి ఇది ప్రమాదం కూడా తెలియదు. ఈ వాసన ఏదో బాగుంది అని తరచుగా వాళ్ళు పీల్చే అవకాశం ఉంటుంది. యూఎస్ఏలో అయితే కనుక ఆల్మోస్ట్ ఎయిత్ క్లాస్ పిల్లల్లో రీసెర్చ్ చేసినప్పుడు పది శాతం మంది ఇవి పీల్చాము అని చెప్పి చెప్పారు. So dear parents and children, జాగ్రత్తగా ఉండండి, వీటికి దూరంగా ఉండండి, సేఫ్గా ఉండండి.